హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక వచ్చేసింది. బంగాళాఖాతంలో ఏర్పడిన రెమాల్ తుఫాన్ ఉధృతంగా మారి ప్రస్తుతం తీవ్ర తుఫాన్గా అయితే కొనసాగుతోంది. ఈ అర్ధరాత్రి బెంగాల్ సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఈ తుఫాన్ ఎఫెక్ట్తో కోల్కతాలోని పలు విమానాలు అయితే రద్దయ్యాయి. బెంగాల్ తీరం ప్రస్తుతం అల్లకల్లోలంగా మారిందని చెప్తున్నారు. తీర ప్రాంతాల్లో 120 కిలోమీటర్ల గాలులతో వేగంతో వీచే గాలులు వీచే అవకాశం ఉందని, అలాగే ఉత్తర ఒడిశా, బెంగాల్, ఈశాన్య రాష్ట్రాలకు వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే వెల్లడించారు. మరోపక్క ఉపరితల ద్రోణి ప్రభావంతో ఏపీలోను తెలంగాణలోనూ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, రేపటి వరకు కూడా మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్లొద్దని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. మరోవైపు చూస్తే నైరుతి ఋతుపవనాలు నైరుతి బంగాళాఖాతంలోని మరికొన్ని ప్రాంతాలు, ఆగ్నేయ బంగాళాఖాతంలోని మిగిలిన భాగాలు, మధ్య బంగాళాఖాతంలోని మరికొన్ని భాగాలు కూడా విస్తరించడం జరిగింది. ఈ ఆదివారం నాటికి నైరుతి బంగాళాఖాతం, ఈశాన్య బంగాళాఖాతంతో పాటు కొన్ని ప్రాంతాలకు విస్తరించనున్నాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ నెల 31లోగా కేరళ తీరాన్ని తాకే సూచనలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయని చెప్పి వాతావరణ శాఖ అయితే పేర్కొంది. ఇక ప్రస్తుతం కొనసాగుతున్న ఉపరితల ద్రోణి ప్రభావంతో రానున్న 2 రోజుల పాటు ఏపీలోని కోస్తా, రాయలసీమ జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన తేలికపాటి నుంచి కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అయితే వెల్లడించారు. 2 రోజుల తర్వాతే రాష్ట్రంలో మళ్ళీ పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉందన్నారు. ఇక ఈ రెమాల్ తుఫాను ప్రభావంతో అయితే కనుక కాకినాడ సమీపంలోని ఉప్పాడ సముద్రం ఉగ్రరూపం దాల్చింది. నిన్నటి నుండి సుబ్బంపేట నుండి SPGL వరకు సముద్రపు అలలు ఉవ్వెత్తున ఎగసిపడుతున్నాయి. ఈ నేపథ్యంలో బీచ్ రహదారిలో వెళ్తున్న ప్రయాణికులు అలలను ముంచెత్తుతున్నాయి. దీంతో పాటుగా అటుపైకి వెళ్తున్న ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఉన్నట్టుండి సముద్ర నీటి మట్టం పెరిగి సముద్రం కూడా ముందుకు వచ్చిందని చెప్తున్నారు. మత్స్యకారులు కూడా తీవ్ర భయాందోళనకు అయితే గురవుతున్నారు. దీంతో పాటు వాతావరణ శాఖ మరో హెచ్చరిక జారీ చేసింది. ప్రస్తుతం నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అయితే గనక అది కూడా వాయుగుండంగా మారి తుఫాన్గా బలపడనుందని వాతావరణ శాఖ తెలిపింది. అంటే రెమాల్ తుఫాన్ కాకుండా మరొక తుఫాను కూడా ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే తెలిపింది.